అందరికీ నమస్కారం. ముందుగా అమరావతి న్యూస్ ఛానల్ తెలుగింటి రుచుల ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. నా పేరు కనమర్లపూడి లక్ష్మీమోహన్, మాది కనిగిరి, ప్రకాశం డిస్టిక్. నేను ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగానికి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నేను ఈరోజు ఒక మంచి మెసేజ్ని అందించడానికి ముందుగా మీకు పెద్దల్ని అందరము గౌరవించాలి, పెద్దల్ని అందరూ బాగా చూసుకోవాలి. యద్భావం తద్భవతి, మనం ఎలాగైతే చూసుకుంటామో పిల్లలు కూడా అలాగనే నేర్చుకుంటారు. మరి ఒక మంచి సాంప్రదాయకమైన పిల్లలకి విలువలతో కూడిన సాంప్రదాయకాన్ని మన పిల్లలకి నేర్పించాలి. మరి ఈరోజు నేను చేయబోయే వంట పాతకాలం వంట రాగి సంగటి నలుపుడు కారం. అందరికీ తెలిసిన అంటే తెలిసిన వంటకమేను, కానీ ఈజీగా తయారయ్యే సులువైన పద్ధతిలో నేను ఈరోజు తయారు చేయదలుచుకున్నాను. మరి నేను తయారు చేయాలంటే మా వంటగదికి వెళ్దాం రండి. స్వాగతం మా వంటగదికి. రాగి సంగటికి కావాల్సిన పదార్థాలండి: ఒక కప్పు రాగి పిండి, మూడు కప్పులు వాటర్, లైటర్ వెలిగించుకొని ఈ వాటర్ పోసి ఇవి చక్కగా మరిగి మరిగించాలి. మరిగించిన తర్వాత ఈ పిండిని పోయాలి. అంతలోపల మనము రాగి సంగటికి కాంబినేషన్ నలుపుడు గారం చెప్పాం కదండి. దీనికి కావలసిన పదార్థాలు ఎండుమిరపకాయలు, బెల్లం, చింతపండు, ఉల్లిపాయ, తెల్లబాయి, ఉప్పు, ధనియాలు, జీలకర్ర. మరి ముందుగా ఈ లోపల నీళ్లు కాగే వరకు మనం దీన్ని తయారు చేద్దామండి. దీనికి నూనె అంటూ ఏం లేదండి, నూనె లేకుండా వేయించాలి. కొంచెం ధనియాలు, జీలకర్ర వేసుకొని అన్నీ కలిపి వేయించాలి. ఈ పచ్చడిలో బెల్లానికి ఐరన్ ఉంటుందండి. రాగి పిండిలో ఐరను అరుగుదలకి చిన్నపిల్లల కాయలకి ఐదేళ్ల నుంచి పెట్టవచ్చు. ఇది పెద్దల కాలం నుంచి వంట అండి. అప్పట్లో అందరూ ఒక పిండినే వేసేవాళ్ళు. ఇప్పట్లో బియ్యం అని, బియ్య పిండి అని, బియ్యపు రవ్వని వేస్తున్నారు. నేనైతే ఈరోజు ఓన్లీ బియ్య సంగటి రాగి పిండితో తయారు చేస్తున్నానండి. అందులోకి వేగాయి.
ఇవన్నీ ఏగినాయి కదండి. ఇవన్నీ చల్లారాలంటే ఒక చిన్న ప్లేట్లో పోసుకోవాలి. ఇదిగోండి, ఈ లోపల నీళ్ళన్నీ మరిగిపోయాయండి. ఈ మరిగిన నీళ్ళల్లో ఈ కప్పు రాగి పిండి వేయాలండి. దీన్ని పక్కగా తెడ్డు ఇలా పెట్టుకోవాలి, అది అంతా ఉడికే వరకు. ఈ తెడ్డు కదలకుండా మంటని చాలా చిన్నదిగా పెట్టాలండి. తగ్గించి పెట్టుకుంటే చక్కగా ఉడుకుతుందండి. చిన్న మంట మీద ఉడికించాలి. దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెము నెయ్యి కూడా వేసుకోవాలండి. ఎందుకంటే దీనికి అంటుకోకుండా మనకి చక్కగా రావాలంటే నెయ్యి కొంచెము వేయాలి. స్లోగా మంటలో పెడితే ఒక్క పది నిమిషాల టైము అయిపోతుందండి. ముందుగా ఇది ఉడికే లోపల మనం పచ్చడికి తయారు చేద్దాం రండి. మరి ముందుగా ఈ వేగించిన మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మిరపకాయలు ఇలా దంచాలండి. ఇవి బాగా మెదిగిపోయాయి కదా, ఓకేనా. తర్వాత చింతపండు తగిన తగినంత చింతపండు వేయాలండి. ఈ లోపల ఇదంతా మెరిగిపోయిందండి. తగినంత బెల్లం వేయాలండి. బెల్లం కొంచెం ఎక్కువ పడుతుందండి, కారం ఉంటుంది కాబట్టి తగినంత ఉప్పు వేసుకోవాలి. దీన్ని ఇలా దంచుకొని తర్వాత తెల్లబాయండి, ఆ తర్వాత ఉల్లిపాయ వేయాలి. దీన్ని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి, మెత్తగా. మరి పచ్చడి రెడీ అయిపోయిందండి, ఓకేనా. ఆ లోపు ఇది తయారైందండి. ఈ నీళ్లు ఇంతవరకు వచ్చే వరకు ఉంచుకొని తర్వాత దీన్ని ఇలా మనం తెడ్డుతోటి అనుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇదిగండి, ఇలా రెడీ అయిపోయింది. చక్కగా స్మూత్గా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చండి. ఓకేనా, ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇదిగోండి, ఇలా తయారైపోయింది పాతకాలం వంట రాగి సంగటి నలుపుడు కారం. దీన్ని వేడివేడిగా నెయ్యి అద్దుకొని ఈ నలుపుడు కారాన్ని తీసుకొని తినాలి. ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన అమరావతి న్యూస్ ఛానల్ వారికి, తెలుగింటి రుచులు వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
AMARAVATHINEWS యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.